సిల్వర్ స్క్రీన్ మీద అసలు సిసలు హీరోలు ఎవరో allu aravind చెప్పాడు. తన దృష్టిలో హీరో అంటే ఎవరు అని allu aravind చెప్పుకొచ్చాడు. ఓ సినిమా ఫ్లాప్ అయినా కూడా మినిమం కలెక్షన్లతో గట్టెక్కించేసేవాడే హీరో అని అన్నాడు. ఒకవేళ చిన్న మీడియం హీరోల సినిమాలు ఫ్లాప్ అయితే రెండో షో నుంచే మొత్తం షెడ్డుకి వెళ్తుందన్నట్లుగా చెప్పుకొచ్చాడు. కానీ ఓ హీరో సినిమా ఫ్లాప్ అయినా కూడా కలెక్షన్లు వచ్చాయంటే అతడే రియల్ హీరో అన్నట్లుగా allu aravind ఓ ఈవెంట్ లో మాట్లాడాడు. ప్రస్తుతం allu aravind మాట్లాడిన మాటల్ని రామ్ చరణ్ ఫ్యాన్స్ తెగ ట్రెండ్ చేస్తున్నారు. రామ్ చరణ్ డిజాస్టర్ ఫ్లాప్ సినిమాలు సైతం మంచి కలెక్షన్లను రాబట్టాయంటూ లెక్కలు చెబుతున్నారు. రచ్చా, నాయక్ వంటి సినిమాలే నలభై కోట్ల షేర్ వరకు రాబట్టాయని నాటి రోజుల్ని గుర్తు చేస్తున్నారు. కానీ బన్నీ ఫ్లాప్ చిత్రాలకు ఆ రేంజ్ కలెక్షన్లు మాత్రం రాలేదని ట్రోలింగ్ చేస్తున్నారు. అసలే ఇప్పుడు ఎక్కువ నెట్టింట్లో మెగా వర్సెస్ అల్లు అన్నట్లుగా నడుస్తుంది. ఇప్పుడు allu aravind మాట్లాడిన మాటల్ని కూడా ఇలా తమ ఫ్యాన్స్ వార్లో కలిపేసుకుంటున్నారు. allu aravind మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో ఇప్పుడు తెగ ట్రెండ్ అవుతున్నాయి. ఇక allu aravind మాటలు అయితే మరోమారు ఫ్యాన్ వార్ ను క్రియేట్ చేస్తున్నాయి. నంద్యాల ఎపిసోడ్ తర్వాత బన్నీకి మెగా ఫ్యాన్స్ కి మరింత చెడిన సంగతి తెలిసిందే. pawan kalyan ఫ్యాన్స్, జన సైనికులు అయితే బన్నీని ఆ తర్వాత పూర్తిగా దూరం పెట్టేశారు. ఇష్టం ఉంటేనే వెళ్తాం, ఇష్టమైన వారి కోసం ఎక్కడి వరకైనా వెళ్తా, నా ఫ్యాన్స్ ని చూసి నేను హీరో అయ్యా, నాకు ఆర్మీ ఉంది అంటూ బన్నీ మాట్లాడిన మాటలు నెట్టింట్లో ఎంతగా ట్రోలింగ్ కు గురయ్యాయో అందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు jani master బాధితురాలికి అవకాశాలు ఇస్తానంటూ భరోసా ఇవ్వడం పైన బన్నీ మీద మెగా ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. కావాలనే బన్నీ చేసినట్టుగా ఉందని విమర్శిస్తున్నారు.